అనుమానం ద్వారా కూడా కొంతమంది సందేహం ద్వారా చచ్చిపోయేవాళ్ళు ఉన్నారు. నాకు ఈ జబ్బు వచ్చింది, తగ్గిద్దో లేదో, తగ్గిద్దో లేదో, తగ్గిద్దో లేదో, తగ్గనట్టే ఉంది, ఇది తగ్గనట్టే ఉంది, నేను బాగుపడినట్టే ఉంది, నేను మొత్తానికి ఏదో పోయేటట్టే ఉంది, నాకేదో సావు మూడినట్టే ఉంది, నాకేందో అయ్యేటట్టే ఉంది, అయ్యేటట్టే ఉంది, గుట్టుకుని చేస్తారు. అయా వినండి, పెద్దోళ్ళు, చిన్నోళ్ళు, ముసలోళ్ళు, కుర్రోళ్ళు అందరూ వినండి. నీ వల్ల కాదు, వైద్యుడి వల్ల కాదు, కానీ యేసయ్య వల్ల అవుతుంది. నీ వల్ల కాదు, వైద్యుడి వల్ల కాదు, యేసయ్య వల్ల అవుతుంది. ఆయన అవసరమైతే నీ కాలానికి ముందే నిన్ను గాజేయగలడు. అవసరమైతే ఇంకొక నలభై ఏళ్ళు నీ లైఫ్లో పొడిగించను గలడు, పదిహేను ఏళ్ళు పొడిగించను గలడు. హిజ్కియా నా పని అయిపోయింది అనుకున్నాడు. దేవుణ్ణి అడిగాడు, ఏమయ్యా ఎందుకు ఏడుస్తున్నావు అన్నాడు. ఇంకా బతకాలని ఉంది అన్నాడు. బతకాలా? సరిపో, ఇంకో రెండేళ్ళు బతుకుపో అనలా, ఏకంగా పదిహేను ఏళ్ళు బతుకుపో అన్నాడు. సరే నువ్వు పొడిచేదేదో పొడు, పదిహేను ఏళ్ళు ఇస్తున్నా పో అన్నాడు. ఏందండి పదిహేను ఏళ్ళు అంటే మామూలు విషయమా? అయిపోయింది అన్నోడికి పదిహేను ఏళ్ళు పొడిగిచ్చాడు సోదరా. నరుని ఆయుష్కాలం అంటే పది ఏళ్ళు, అధిక బలమున్న ఎనభై ఏళ్ళు అని ఎనభై ఏళ్ళకి క్లైమాక్స్ అని చెప్పిన మోషేకి ఎనభై ఏళ్లకు వచ్చి దర్శించి ఇంకో నలభై ఏళ్ల జీవిత కాలాన్ని పొడిగించి ఎనభైతోనే అయిపోయిందిరా జీవితం అన్నోడికి ఇంకో నలభై కలిపి నూట ఇరవై అనిపించాడు. కొంతమందికి అనుమానం, నా పరిస్థితులు మారవు, నా దరిద్రం పోదు, నా అప్పులు తీరవు, నా జీవితం మారదు, నా బతుకు ఇంతే ఇంతే, దేవుడు కూడా కనికరం లేదు, దేవుడు కూడా వదిలేశాడు, దేవుడు నన్ను కని కరుణించడు, దేవుడు కూడా నేను నచ్చలేదు, నేను ఎవరికి ఇష్టం లేదు, మనుషులకి ఇష్టం లేదు, దేవుడికి ఇష్టం లేదు, నా పరిస్థితులు మారో మారో, అనుమానం సందేహంతో చచ్చిపోతారు. మారో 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 అంటే అదే నమ్మారు. ఎందుకు నమ్మాలి? నీ ప్రాణం ఉన్నంత వరకు నీకు నిరీక్షణ ఉంది. నువ్వు బతికున్నంత వరకు నీకు నిరీక్షణ ఉంది. నీ భూమి మీద దేవుడు ఊహించినంత వరకు నీకు నిరీక్షణ ఉంది. ఏ ఘడియలోనైనా నీ పరిస్థితులు మారవచ్చు, దేవుడు ఖచ్చితంగా మార్చవచ్చు. నువ్వు అదెందుకు నమ్మవు? ఏదైనా విశ్వాసమేగా. మారదు మారదు మారదు, నేను పోతా, నాకు తగ్గదు, ఇదేరో, ఈ బతికింతే, ఇది మారదు, ఇది మారదు అని అయినా అనుకోవటం విశ్వాసమే. మారిద్ది, ఖచ్చితంగా స్వస్థపరుస్తాడు, బాగుపడతాను, విడుదల పొందుతాను, నా బాధలు తీరతాయి, నా అప్పులు తీరతాయి, దేవుడు నాకు నూతన జీవితాన్ని ఇస్తాడు అనేది కూడా విశ్వాసమే. నీ దరిద్రం కాకపోతే నువ్వు అలా అనుకునేదేదో ఇలా అనుకో. ఏమయ్యా, అవునా కాదా?